భగవద్గీత యొక్క ఉద్దేశము భగవద్గీత యందే తెలుపబడింది. మనం ఏదైనా ఒక ఔషధము వాడేటప్పుడు ఆ ఔషధం చీటీ పైన ఏ విధమైన సూచనలు రాసి ఉన్నాయో ఆ విధంగా మనం ఔషధమును ఉపయోగించవలసి ఉంటుంది. మనకు తోచినట్లుగా కానీ, స్నేహితులు చెప్పారనో, పొరుగువారు చెప్పారనో ఔషధంని మనం వాడలేము. అదేవిధంగా భగవద్గీతను శ్రీకృష్ణ భగవానుడు ఏ విధంగా ఉపదేశించారో అదే విధంగా మనం గ్రహించాలి, అంగీకరించాలి. ఇక్కడ శ్రీకృష్ణుడు పూర్ణ పురుషోత్తముడైన దేవదేవుడినని మనం గ్రహించాలి. శ్రీకృష్ణ భగవానుల వారు తాను దేవదేవుడినని భగవద్గీత యందు చెప్పి ఉన్నారు. అర్జునుడు శ్రీకృష్ణుని భక్తుడు మరియు స్నేహితుడు. ఆ కారణం చేత పరమరహస్యమైన భగవద్గీతను ఉపదేశించెను. భగవద్గీత అవగాహన యందు అర్జునుడు ప్రామాణికుడు కావాలని శ్రీకృష్ణ భగవానుని కోరిక అయి ఉండెను. అందుచేత అర్జునునికి శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత.